హాయ్ హలో అందరికీ, ఇది నిన్నటి వీడియో అండి. పొద్దునైతే ముగ్గు వేసేసాను అనమాట. మాకు నైట్ బాగా వర్షం పడింది. ఇంకా ఊరు నుండి వచ్చాము కదా, ఇంకా మన పనులు మనం స్టార్ట్ చేయాల్సినదే. ఎంతైనా ఊరి నుండి వచ్చేసరికి వచ్చినాక కొంచెం కొన్ని రోజులు పని చేయబుద్ధి కాదు ఎందుకో నాకు. ఇంకా పొద్దున పెరుగు తోడేద్దామని ఒక పక్క పాలు పెట్టేశాను. ఆలు పల్లి చేద్దామని ఆలు కట్ చేసి కుక్కర్లో వేసేసానండి. రైస్ నానబెట్టేసాను. ఇంకా ఈ జాడీ అయితే నేను ధర్మవరం తిరునాళ్ళలో తెచ్చుకున్నా, 50 రూపీస్, చాలా బాగుంది. ఇంకొకటి తీసుకున్నా బాగుండు అనిపించింది. తీసుకున్నప్పుడేమో ఒకటి చాలే అనుకున్నా, ఇక్కడికి వచ్చినాక ఇంకొకటి తీసుకున్నా బాగుండు అనిపించింది. సాల్ట్, చింతకాయ పచ్చడి చేసినప్పుడు అట్లా మనం పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదా. ఒక్కొక్కసారి అలానే చేస్తాం ఎందుకో ఏమో. నైట్ దోశ పిండి ఆడిచ్చాను అనమాట. మరి జాడీ గురించి ఆలోచించా కొద్దిసేపు, ఇంకొకటి తెచ్చుకున్నా బాగుండు, బాగుంది కదా అనిపించింది. మీకు అలానే అనిపిస్తుంది ఒక్కొక్క ఎప్పుడైనా. ఇదైతే దోశ పిండి కండి నైట్ ఆడిచ్చాను. సాల్టు కొంచెం సోడా వేసేసి కలిపి పెట్టేస్తాను అనమాట. ఒక అర్ధ గంట ముందే వేస్తే ఇంకా సాఫ్ట్గా వస్తాయి కదా మనకు దోశలు. నేనైతే అలానే చేస్తాను. అప్పుడప్పుడు వేసిన పిండికైతే కొంచెం పెరుగు కలుపుతాను అనమాట. పెరుగు కలిపి సోడా కలిపితే కొంచెం బాగా మృదువుగా వస్తాయన్నమాట. అంటే మనం పొద్దున ఒకవేళ ఎప్పుడైనా పట్టుకుంటే పిండి పెరుగు వేసి కలిపితే చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇంకా రైస్ పెట్టేసానండి. ఆలు ఉడికేసినాయి అనమాట. రైస్ పొద్దున్నే వేసేస్తున్నాను. ఇంకా ఆలు పల్లి చేద్దామని. పిల్లలు అయితే మా ఇంట్లో ఆలు పల్లీనే బాగా తింటారనమాట, చట్నీ కన్నా కూడా. ఇంకా ఆలు పల్లి చేద్దామని ఇట్లా ఉడకబెట్టి పీల్ తీసేసి స్మాష్ చేసి పెట్టుకున్నాను. ఈ పల్లి మేము ఒక రకంగా చేస్తాము, కొంతమంది అది శనగపిండి వేసి చేస్తారు. నేనైతే ఒక తిరువాత వేసేస్తానండి. ఇట్లా పోపు గింజలు అన్నీ వేసేసి ఆలు అన్నీ వేసేసి బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ ఆలు వేసేసి పచ్చికారం ఎక్కువ వేసుకోవచ్చు. నేను కొన్ని వేసినాను పచ్చిమిరపకాయలు, మేము పిల్లల కోసమని చేస్తున్నాను అనమాట. మా పిల్లలు కొంచెం కారం తక్కువగా తింటారు, అందుకని మా కోసం ఎర్రగారం చేస్తున్నాను అనమాట నేను సపరేటు. ఇలా చేసేసానండి. ఇంకా ఈ కడాయి అయితే ఊరికే కదులుతుందనమాట. వేరేది పెడదాం అనుకున్నా కానీ మళ్ళీ ఎందుకో నేను ఇదే పెడుతున్నాను. ఇది ఈ కడాయిలో చేయడం నాకు కొంచెం ఇంట్రెస్ట్గా చేస్తా. ఇంకా దీంట్లో ఆనియన్ కర్రీ, ఆనియన్ అదేంది ఎర్రగారం చేద్దామని ఉల్లిగడ్డలు, జీలకర్ర, ఉప్పు, కారం వేసి మిక్సీ పట్టేసాను. చాలా బాగుంటుందండి. మా ఇంట్లో అయితే ఇది చాలా ఇష్టంగా తింటాము. ఇంకా తర్వాత పిల్లలకి ఇది కర్రీ రెడీ చేసేసానండి. కొంచెం వాటర్ వేసాను అనమాట, మరీ డ్రై అయిపోయిందని. తర్వాత ఎగ్ దోశలు కూడా వేసి ఇచ్చాను పిల్లలకు. పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారు కదా అని. ఇంకా మాకైతే ఎర్రగారం దోశలు వేసాను పెద్దవాళ్ళకి.
అందరు తినేసామండి. నేను షాప్కి వెళ్ళిపోయాను అనమాట. మా వదిన నేను మధ్యాహ్నం వచ్చేసరికి చికెన్ కర్రీ చేసి పెట్టిందనమాట పిల్లలకి. ఇదైతే మాది చికెన్ కర్రీ, చాలా బాగుండింది. మా పిల్లలకైతే చిన్న అదే కారం లేకుండా చేస్తాము. ఏ కర్రీ చేసినా పిల్లలకు కొంచెం కారం లేకుండా చేస్తామన్నమాట. ముగ్గురు ఉన్నారు కదా చిన్నపిల్లలు అని. ఇంకా మ్యాంగోస్ మా అన్న ఊరు నుండి తెచ్చిండేవి, వచ్చేటప్పుడు తెచ్చుకున్నాం, మాగేసి అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.